హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ DV నాయుడు. నేను నా ఫ్రెండ్ విజయవాడ నుంచి 356 కిలోమీటర్ దూరంలో ఉన్న అహోబిలానికి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. దిగువ మట్ట నుంచి నల్లమల్ల ఫారెస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. రూట్ అంతా చాలా అద్భుతంగా ఉంది. Ahobilam కర్నూలు జిల్లాలో నల్లమల్ల దట్టమైన అడవిలో వెలిసింది. ఈ ఆలయం 108 దివ్యక్షేత్రాల్లో ఒకటి. ఇది గొప్ప వైష్ణవ క్షేత్రం. నరసింహస్వామి హిరణ్యకశిపుని చంపిన తర్వాత అందరు దేవతలు నరసింహస్వామిని ఉగ్రరూపాన్ని చూసి అహోబల అహోబలవంతుడా అనడం ద్వారా దీనికి Ahobilam అనే పేరు వచ్చింది. అహోబిల ఆలయాలు ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి దిగువ Ahobilam, రెండు ఎగువ Ahobilam. దిగువ Ahobilam నుంచి ఎగువ Ahobilam సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం యొక్క నిర్మాణ శైలి విజయనగర రాజుల నిర్మాణ శైలిలాగా పోలి ఉంటుంది. ఈ ఆలయాన్ని విజయనగర రాజులే అభివృద్ధి చేశారు కూడా. ఈ ఆలయం లోపల మీకు లెఫ్ట్ సైడ్లో కోనేరు కనపడుతుంది. అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయ సమయాలు వచ్చేపాటికి దిగువ Ahobilam ఉదయం 6:30 నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా, మరలా మధ్యాహ్నం 3 కాడ నుంచి సాయంత్రం 8 దాకా ఉంటుంది. ఎగువ Ahobilam అయితే ఉదయం 7 కాడ నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా, మరలా 2 కాడ నుంచి 7 వరకు ఉంటుంది. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం please subscribe, likes friends, please subscribe and likes. Thank you.